Hi, hello, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఆంధ్రప్రదేశ్ అంటే మోదీ ప్రభుత్వానికి ఎంత అలుసో తాజా రైల్వే బడ్జెట్ కేటాయింపులో తేలిపోయింది. విజయవాడ, గుంటూరు, అమరావతి కొత్త రైల్వే లైన్కి నిన్నటి కేంద్ర బడ్జెట్లో అక్షరాల వెయ్యి రూపాయలు అత్యంత భారీ కేటాయింపు చేసిన బీజేపీ ప్రభుత్వం తీరుపైన జనం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆంధ్ర అంటే అడుగడుగునా ఇలాంటి అవమానాలు మామూలైపోయాయి. గుజరాతీ మోదీకి ఇండియా మొత్తం రారాజుగా వెలుగుతున్న ఆంధ్రాలో మాత్రం నోటా కన్నా తక్కువ ఓట్లు ఎందుకు వేస్తారో ఇప్పటికైనా అర్థమైతే అదే పదివేలు. మరొకసారి ఇంతకన్నా ఘోరంగా బుద్ధి చెప్తే కానీ ఆంధ్ర పౌరుషం తెలిసిరాదనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఏపీ నుంచి అత్యంత ఎక్కువ మంది ఎంపీలున్నా జగన్కి రాష్ట్రం కంటే తన సొంత ప్రయోజనాలు, బెయిల్ మేలులు తప్ప వేరేది పట్టదు. తనకు కష్టం కలిగితే మాత్రం ఆయన మోదీ ముందుకెళ్ళి మోకరిల్లుతారు, అమిత్ షాకి సాష్టాంగ నమస్కారాలు చేస్తారు. కానీ ఏపీ బడ్జెట్లో నిధులు ఇవ్వడం లేదు. రైల్వే ప్రాజెక్టుకు దిక్కు లేకుండా పోయింది. తన సొంత రాష్ట్రం గుజరాత్కి, ఉత్తర భారతదేశానికి లక్షల కోట్లు కేటాయించే మోదీ ఆంధ్ర అంటే అంత కక్ష ఎందుకనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఏపీకి ప్రత్యేక హోదా పక్కన పెట్టేశారు. పోనీ రైల్వే ప్రాజెక్టులు, కొత్త రైల్వే లైన్లు భారీగా నిధులు సాధించారా అంటే అదేం లేదు. మీరెంత ఇస్తే అంతే మహాప్రసాదం అన్న రీతిగా జగన్ పార్టీ పరిస్థితి తయారైంది. రాజధాని అమరావతిని ఇటు విజయవాడకు అటు గుంటూరుకు కలిపేందుకు ఉద్దేశించి కొత్త రైల్వే లైన్ బడ్జెట్లో అక్షరాల వెయ్యి రూపాయలు కేటాయించారు. రెండు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు ఖర్చయ్యే ఈ లైన్కు గత ఐదేళ్లలో రెండు పాయింట్ రెండు సున్నా కోట్లు మాత్రమే సర్వేల కోసం ఇచ్చారు. ఇప్పుడు వెయ్యి రూపాయలు ఇస్తామని చెప్పడం చూస్తే కేంద్రం మన రాష్ట్రానికి ఎంత ప్రాధాన్యత ఇస్తుందో అర్థమవుతుంది. రాష్ట్రంలో గతంలో మంజూరైన వివిధ లైన్లకు కూడా వెయ్యి నుంచి గరిష్టంగా పది లక్షలకు ప్రకటించడం గమనించాల్సిన అంశం. విశాఖ కేంద్రంగా ఏర్పాటు చేయనున్న దక్షిణ కోస్తా జోన్ కార్యాలయాలకు తదితరాలకు కలిపి నూట డెబ్బై కోట్లు వ్యయం అవుతుందని అంచనా. అయితే ఇప్పుడు కేటాయించింది మాత్రం అక్షరాల తొమ్మిది కోట్లు. ఇది రాష్ట్రంలో కీలక రైల్వే ప్రాజెక్టుకు కేంద్ర బడ్జెట్లో పేర్కొన్న నిధులు తీరు. కొన్నింటికి మొక్కుబడిగా ఇవ్వగా అత్యధిక ప్రాజెక్టులకు మొండి చేయి చూపించింది. కేంద్రం పైన ఒత్తిడి తీసుకొచ్చి ఎక్కువ నిధులు సాధించడంలో జగన్ ప్రభుత్వం, వైకాపా ఎంపీలు మరోసారి విఫలమయ్యారు. రాష్ట్రంలోని దక్షిణ మధ్య రైల్వేలోని విజయవాడ, గుంటూరు, గుంతకల్లు డివిజన్లు, తూర్పు కోస్తా రైల్వేలోని వాల్తేర్ డివిజన్కు కలిపి తొమ్మిది వేల నూట ముప్పై ఎనిమిది కోట్లు కేటాయించారంటే మోదీ సర్కార్కి ఏపీ అంటే ఎంత నిర్లక్ష్యమో అర్థం చేసుకోవచ్చు. ఎంతమంది ఎంపీలుంటే ఏం లాభం? ఒక్క ఎంపీ కూడా మోదీ సర్కార్ని నిగ్గదీసి అడిగే దమ్ము ధైర్యం లేదని విమర్శలు వస్తున్నాయి.
ఎక్కువ మంది ఎంపీలను గెలిపించండి, మోదీ మెడలు వంచుతామన్నారు. కానీ జగనే తన మెడ వంచేశారు. లోక్సభ, రాజ్యసభలో కలిపి మొత్తం ముప్పై ఒక్క మంది వైకాపా ఎంపీలున్నా రాష్ట్రానికి పెద్ద ఎత్తున రైల్వే నిధులు రాబట్టలేక చేతులెత్తేశారు. విశాఖ జోన్కి రెడీ అంటే దానికి భూమిని అప్పగించడంలో జగన్ ప్రభుత్వం విఫలమైంది. దీంతో కేంద్రం చాలీ చాలని నిధులిస్తామంటుంది. రాజధాని ప్రాంతం అమరావతిని రైల్వే లైన్తో అనుసంధానం చేసేందుకు వీలుగా ఎర్రుపాలెం అమరావతి నంబూరు, అమరావతి పెదకూరుపాడు, సత్తెనపల్లి నర్సరావుపేట మధ్య నూట ఆరు కిలోమీటర్ల కొత్త లైన్కు కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే కేటాయించారు. దీనికి రెండు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది కోట్లు వ్యయం అవుతుందని అంచనా వేశారు. ఈ ప్రాజెక్టులో రాష్ట్ర ప్రభుత్వ వాటా ఎంత వెచ్చిస్తుందో తెలపాలని రైల్వే శాఖ కోరినా జగన్ సర్కార్ పట్టించుకోలేదు. వైకాపా ప్రభుత్వ తీరుతో రాష్ట్ర రాజధానికి రైల్వే అనుసంధానం కల్పించే ప్రాజెక్టు పట్టాలెక్కడం లేదు. మరోవైపు విశాఖపట్నం కేంద్రంగా దక్షిణ కోస్తా జోన్, రాయగడ కేంద్రంగా కొత్త డివిజన్ ఏర్పాటు చేయనున్నట్టు కేంద్ర ప్రభుత్వం ప్రకటించి ఐదేళ్లు అవుతుంది. అందుకు సంబంధించి భవన నిర్మాణం, వసతుల కల్పన తదితరాలు కలిపి మొత్తం నూట డెబ్బై కోట్లు అవసరమని గతంలో డిపిఆర్ సిద్ధం చేశారు. కానీ ఈసారి బడ్జెట్లో తొమ్మిది కోట్లు మాత్రమే కేటాయించారు. రాష్ట్రంలో వివిధ కీలకమైన రైల్వే లైన్లు కేటాయింపులు చూస్తే అవి కూడా మరో పదేళ్లైనా పూర్తవుతాయో లేదో అనుమానమే. కడప బెంగళూరు లైన్కు బడ్జెట్లో అక్షరాల పది పాయింట్ సున్నా ఒక లక్షలు కేటాయించారు. రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో మంజూరైన ఈ ప్రాజెక్టు విలువ రెండు వేల డెబ్బై ఒక్క కోట్లు. సర్వే దశలో ఉన్న దువ్వాడ విజయవాడ మధ్య మూడు వందల ముప్పై ఐదు కిలోమీటర్ల మూడో లైన్ ఇస్తానని చెప్పి వెయ్యి రూపాయలే. మొత్తం మీద ఎంతమంది ఎంపీలున్నా అడగనిదే అమ్మాయినా పెట్టదంటారు. అడిగే దమ్ములేని వైకాపా ఎంపీలుంటే మోదీ వెయ్యి రూపాయలే పదివేల కోట్లు అనుకోమంటారు. జగన్ మాత్రం అదే నవ్వుతూ ఉంటారు. మనం నవ్వితే నవ్విపోదురుగాక నాకేంటి సిగ్గు అంటారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన కామెంట్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేసేయండి.